ప్రభువుని తెలుసుకున్నావు కాబట్టి నువ్వు చింతపడొద్దు, దిగులు పడొద్దు. ఎందుకో తెలుసా? దేని విషయం కదల్చబడగాక. డబ్బులు లేవా? కదల్చబడగాక. ప్రభు అంటున్నాడు, దాచబడినటువంటి నిధిని ఆయన నీ కోసం తీసుకొస్తాడంట. ఆయన నీ కోసం దాచించాడు, నీకు తెలీదు. ఇప్పుడు సపోజ్ దినంలో మనం ఒక ఐదు వందలు ఖర్చు పెడుతున్నాం, నెలలో ఓ పది పదిహేను వేలు ఖర్చు పెడుతున్నాం, సంవత్సరంలో ఒక లక్ష రూపాయలు మనం ఈజీగా అవజేస్తున్నాం. మానవాళి జీవితం అంతా ఒక కోటి రూపాయలు నీకు అవసరమైతే ఆల్రెడీ దేవుడు కోటి కాదు రెండు మూడు కోట్లే నీకు ధననిధి దాచుంచాడు, తీసుకోవటమే లేదు. ఆమేన్. దాచబడిన ధనం అది. ఆయన లేదనలేదు ఎప్పుడు. ఆమేన్ లేదన్నాడు. యేసు ప్రభు వాళ్ళ శిష్యులు చాలా పేదవారు, కానీ ఎట్లా దేవుని రాజ్యాన్ని వాళ్ళు కట్టగలిగారు? ఒక్కొక్క దేవాలయం చూస్తే ఇప్పటికి కూడా నేను కేరళలో కట్టిన దేవాలయాలు, ప్రాముఖ్యంగా ఈ తోమా కట్టిన దేవాలయాలు చూస్తే నేను ఆశ్చర్యపోయాను. నేను కేరళలో చదువుకున్నప్పుడు చూశాను ఆ దేవాలయాలు. కోటి రూపాయలు ఉన్నవాడు కూడా కట్టలేకపోయాడు అంత బంగళాలు. దేవునికి మహిమ కలుగును గాక. కోటి రూపాయలు ఉన్నవాడు కట్టలేకపోయారు అంత భవనాలు. కానీ ఎలా సాధ్యం అంటే కృప. ఆ కృప ఉంటే చాలు. ఆ కృప ఉంటే ఈ మందిర స్థితిగతులు మార్చగలుగుతాడు. ఆ కృప ఉంటే నీ స్థితిగతులు మార్చగలుగుతాడు. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. కాబట్టి స్థిరంగా ఉండు, కదల్చబడగాకు. ఆనాడు దేవుడు, నిర్గమకాండం చదవవసరం లేదు, ముందుకు వెళ్తున్నాను. పదిహేను పదమూడులో తన కృప చేత దేవుడు వారిని విమోచించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏ యుద్ధం చేయలేదు, వారు అరణ్యంలో ఏ ఆహారము వండుకోలేదు, ఏ పొయ్యి పెట్టలేదు, ఏ ద్రాక్ష తోటలు వాళ్ళు నాటలేదు, ఏ పండ్ల తోటలు వాళ్ళు నాటలేదు. అయినా దేవుడు ఏ యుద్ధం చేయకపోయినా కానీ ఫరోతో తానే యుద్ధం చేసి వారిని విడిపించాడు. ఏ తోటలు వారు నాటపోయినా, ఏ కష్టం వాళ్ళు పడకపోయినా నలభై సంవత్సరాలు దేవుడు వారిని అరణ్యములో పోషించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డారా, చాలా మంది తెలియక చెప్పే మాట ఏంటంటే, అసలు బోరు కొట్టదా ఏంది, పద్దాహం మన్నాను ఆ నీళ్ళు తాగుతా ఉంటే బోరు కొట్టదా అని అంటారు చాలా మంది. ఎవరే పిచ్చోడారా? దేవుడు ఎన్నెన్ని ఫలాలు, వాళ్ళు తిన్న ఫలాలు, వాళ్ళు తిన్న మాంసం నీ జీవితంలో నువ్వు కూడా నేను కూడా తినలేము, చెందలేము. అంత తిన్నారు వాళ్ళు. మహిమ కలుగును గాక. ఇశ్రాయేలు ప్రజలు తిండి మనం ఏడ తింటాం?
ప్రియ దేవుని బిడ్డలారా, మనం అర కేజీ మాంసం తినలేకే కింద మీద తజ్జినా బజ్జినా పడి గ్యాస్ బిళ్ళలు ఇనో అని వచ్చింది ఈ మధ్య కొత్తగా. ఈ ఇనో దాగా ఏది అర కేజీ మాంసానికి దిక్కులేని శరీరం ఇది, దిక్కుమాలిన శరీరం. అర కేజీ మాంసం కూడా అరగ అరగ తీసుకునే స్థితి లేదు మానవులకి ఇప్పుడు. వాళ్ళు ఎన్ని ఆలోచనలు నాయన, ఎంతెంత తిన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు విత్తింది ఏం లేదు, దేవుడే వాళ్ళని పోషించాడు. అందుకనే కృప ఏం చేస్తుందంటే నువ్వు ఏం యుద్ధాలు చేయవసరంలా, ఏం కష్టపడాల్సిన పనిలే, దేవుడు నీకు అన్ని అనుగ్రహిస్తాడు. విశ్వాసం ఉండాలి. ఆమేన్.
హల్లెలూయా.
అలాగనే విశ్వాసం ఉండాలని ప్రియ దేవుని బిడ్డారా.